ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. లలితా త్రిశతిలోని శ్లోకాల వివరణ గురించి మనము తెలుసుకుంటున్నాం. పంచదశి మంత్రంలోని హ అనే అక్షరానికి సంబంధించిన 20 నామాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ హ అక్షరంతో మొదలయ్యి 20 నామాలు మూల స్తోత్రంలో 4 శ్లోకాలుగా ఉన్నాయి. ఈ 16 అక్షరాల శ్లోక పదంలో ఉన్న నామాలు ఒకసారి చదువుకుందాం. వాటి వివరణ. హకారార్థ హంసగతి హాటకాభరణోజ్వల హారాహారి కుచాభోగ హాకిని హల్యవర్జిత హరిత్పతి సమారాధ్య హఠాత్కార హతాసుర హర్షప్రద హవిర్భోక్తి హర్తసంతమసాపహ హల్లి సలాస్య సంతుష్ట హంస మంత్రార్థరూపిణి హానోపాద నిర్ముక్త హర్షిణి హరిసోదరి హాహా హూహు ముఖస్తుత్య హానివృద్ధి వివర్జిత హయ్యంగవీణ హృదయ హరిగోపారుణాంశుక. ఈ హ అనే అక్షర అర్థము ఆకాశం. అమ్మ ఆకాశ రూపం కాబట్టే అమ్మని హకారార్థ అని అంటారు. హంస అనేది మందగమనంతో ఉంది. శ్వాస రూపంలో హంసలాగా గమనం చేస్తుంది కాబట్టే అమ్మను హంసగతి అని అంటారు. హాటాక అంటే బంగారం. బంగారంతో చేసిన ఆభరణాలతో ప్రకాశిస్తోంది అమ్మ. అందుకే అమ్మని హాటకాభరణోజ్వల అని అంటారు. హారాహారములు అనే పరమేశ్వరుని యొక్క ఆభరణాలు ఈశ్వరత్వ, అప్తకామత్వ, నిత్యతృప్తాదులు. వీటిని ధరించిన అమ్మని హరహారి కుచోభాగా అని అంటారు. జనన మరణాలు లేని స్థితిని ప్రసాదించే అమ్మని హాకిని పదం ద్వారా కొలుస్తాం. అందుకే అమ్మని హాకిని అని అంటారు. హల అంటే నాగలి. వ్యవసాయం ద్వారా వచ్చే ఐశ్వర్యాన్ని హల్యము అంటారు. నిత్య చైతన్య స్వరూపిణి అయిన అమ్మకి ఈ ఐశ్వర్యంతో పనే లేదు. అందుకే అమ్మ హల్యవర్జిత అని పిలుచుకుంటాం. ఇంద్రాదులను హరిత్పతులు అంటారు. వీరిచే సేవింపబడే అమ్మను హరిత్పతి సమారాధ్య అని అంటారు. అసురులను చంపే అమ్మని హఠాత్కార హతాసుర అని అంటారు. హర్ష అంటే ఆనందం. ఆనందాన్ని ప్రసాదించే అమ్మని హర్షప్రద అని పిలుచుకుంటాం. హవిస్సులనే ఆహారంగా తీసుకునే అమ్మని హవిర్భోక్త్రి అని అంటారు.
హార్త సంతమసాపహ అనే పద అర్థం చేసుకోవాలి. అంటే ఈ నామాన్ని ఇలా విభజన చేయాలి. హార్త సం తమస అపహ. అంటే హార్త అంటే హృదయంలో, సం అంటే సంసారం, తమస అంటే తమస్సు, అపహ అంటే అపహరించినది. అంటే హృదయంలో ఎన్నో జన్మల నుండి పేరుకుపోయినటువంటి సంసారానికి సంబంధించిన అజ్ఞానం అనే చీకటిని, తమస్సును తొలగిస్తుంది. అందుకే అమ్మని హార్త సంతమసాపహ అని అంటారు. కోలాటాలతో అతివలు చేసే నాట్యం చేత అమ్మ సంతృప్తి చెందుతుంది. అందుకే అమ్మని హల్లి సలాస్య సంతుష్ట అని పిలుచుకుంటారు. శ్వాసని హంస అంటారు. హంస మంత్రం అనేది ధ్యానం మరియు యోగాభ్యాసంలో ఉపయోగించే ఒక శక్తివంతమైన మంత్రం. దీనిని సోహం మంత్రం అని కూడా అంటారు. ఇది శ్వాస యొక్క సహజ లయతో ముడిపడి ఉంటుంది. ఉచ్ఛ్వాసంలో హం మరియు నిశ్వాసలో సహ అని ధ్వనిస్తుంది. జీవాత్మ మరియు పరమాత్మ మధ్య ఐక్యతను సూచించడానికి ఈ మంత్రం ఉపయోగించబడుతుంది. హంస మంత్రం యొక్క లక్షణాలు మరియు ప్రయోజనాలు ఏంటంటే, జీవాత్మ మరియు పరమాత్మ ఐక్యత. ఈ మంత్రము వ్యక్తిగత ఆత్మ పరమాత్మలో కలుస్తుందని సూచిస్తుంది. శ్వాస మీద ధ్యానం. ఇది ధ్యానం చేసేప్పుడు శ్వాస యొక్క సహజ లయను గమనించడంపై దృష్టి పెడుతుంది. సాధారణ మంత్రం. దీన్ని ఆచరించడానికి ఎలాంటి దీక్ష అవసరం లేదు. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. గౌతమి గాయత్రి మంత్రం. హంసను గౌతమి గాయత్రి అని కూడా అంటారు. దీనిని దేవత అయిన గౌతమి గాయత్రి అని పిలుస్తారు. శక్తివంతమైన మంత్రం. ఇది మనస్సును ప్రశాంతంగా మరియు నిశ్శబ్దంగా ఉంచుతుంది. అభ్యాసం. మీరు శ్వాసను లోపలికి తీసుకునేప్పుడు హం అని, బయటికి వదిలేటప్పుడు సహ అని నిశ్శబ్దంగా అనుకోవడం ద్వారా ఈ మంత్రాన్ని జపించవచ్చు. హంస మంత్రం యొక్క ప్రయోజనాలు: శారీరక మరియు మానసిక ఆరోగ్యం, భయాలను ఎదుర్కోవడానికి, విశ్రాంతి పొందడానికి మరియు లోతైన స్పృహ స్థాయిలను చేరుకోవడానికి సహాయపడుతుంది. ఆనందం, అదృష్టం మరియు ఆరోగ్యం. కొన్ని సాంప్రదాయాల ప్రకారం హంస మంత్రం ఆనందం, అదృష్టం, ఆరోగ్యం మరియు శ్రేయస్సును కలిగిస్తుందని నమ్ముతారు. శక్తివంతమైన మంత్రం. ఇది శక్తివంతమైన మంత్రము మరియు చాలా లోతైన ప్రయోజనాలను కలిగి ఉంటుంది కూడా. హ అంటే హరుడు, సా అంటే అమ్మవారు, హంస అంటే అమ్మ అయ్య కలిసి ఉన్న శివశక్తి సహితం.
ఇలా హంస మంత్ర అర్థమునకు రకరకాలుగా తెలియచేసే శివశక్తి ఐక్య రూపము అమ్మది. అందుకే అమ్మని హంస మంత్రార్థ రూపిణి అని అంటారు. అయిష్టమైన దానిని హాన అని, ఉపాధన అని, ఉపాధన అంటే ఇష్టమైనది అని అర్థం. అమ్మకు ఇష్ట ఇష్టాలు లేవు. అందుకనే అమ్మ హానోపాద నిర్ముక్త అని అంటారు. హర్ష అంటే ఆనందం, హర్షిని అంటే అందరికీ ఆనందాన్ని కలుగజేయడం. అందుకే అమ్మని హర్షిని అని అంటారు. హరి అంటే శ్రీ మహావిష్ణువు, ఆయన చెల్లెలు అయిన అమ్మని హరిసోదరి అని అంటారు. హా హా who who అంటే గంధర్వుల చేత స్తుతింపబడే అమ్మ హా హా who who ముఖస్తుత్య అని అంటారు. అమ్మకి హాని, క్షయం, వృద్ధి అంటే పెరగడం, ఈ రెంటిని వదిలేసింది అమ్మ. అందుకే అమ్మని హాని వృద్ధి వివర్జిత అని అంటారు. హయ్యంగా అంటే తాజా వెన్న అని అర్థం. తాజా వెన్న లాంటి హృదయం కలిగినది అమ్మది. హయ్యంగా వీణ హృదయ, అందుకే అమ్మ హయ్యంగా వీణ హృదయ అయిందనమాట. హరిగోప అంటే ఆరుద్ర పురుగు, ఇది ఎర్రగా ఉంటుంది. ఇలాంటి ఎరుపు వర్ణం ఉన్న అంకుశం కల అమ్మని హరిగోపారుణాంశుక అని అంటారు. తర్వాత పంచదశి మంత్రంలోని లా అనే అక్షరానికి సంబంధించిన 20 నామాలను ఇప్పుడు చూద్దాం. ఈ లా అక్షరంతో మొదలయ్యి 20 నామాలు మూల స్తోత్రంలో 4 శ్లోకాలుగా ఉన్నాయి. ఈ 16 అక్షరాల శ్లోక పదంలో ఉన్న నామాలు, వాటి వివరణ గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. లకారాఖ్య లతా పూజ్య లయస్థిత్యుద్భవేశ్వరి లాస్య దర్శన సంతుష్ట లాభాలాభ వివర్జిత లంఘ్యేతరాజ్ఞ లావణ్యశాలిని లఘుసిద్ధిద లాక్షారస సవర్ణాభ లక్ష్మణాగ్రజ పూజిత లభ్యేతరా లబ్ధ భక్తి సులభ లాంగలాయుధ లగ్నచామరహస్త శ్రీ శారదా పరివీజిత లజ్జాపద సమారాధ్య లంపటాలకులేశ్వరి లబ్ధమాన లబ్ధరస లబ్ధ సంపుత్సమున్నతి. ఈ పంచదశి మంత్రంలో రెండవసారి వచ్చే పదము ల. ఇది రెండవ ఖండంలో వస్తుంది. ఇలా ప్రతి ఖండంలో ఒక్కోసారి వచ్చే అక్షరాలు క, ల, హ్రీం. ఇప్పుడు లా అనే అక్షరం ఇంద్రుణ్ణి సూచిస్తుంది. ఇంద్రుని రూపంలో ఉన్న అమ్మని లకారాఖ్య అంటారు. మహిళలు లతల వంటి వారు, లతలాగా అల్లుకుపోవడం వారి నైజం. ఇలా మహిళల చేత పూజలు అందుకున్న అమ్మని లతాపూజ్య అని అంటాం. లయము, స్థితి, ఉద్భవము ఈ మూడింటికి ఈశ్వరి అమ్మ. అంటే ఏది ఎప్పుడు పుట్టాలో, ఎలా ఉండాలో, ఎప్పుడు పోవాలో నిర్ణయించేది అమ్మనే. అందుకే అమ్మని లయస్థిత్యుద్భవేశ్వరి అని పిలుస్తాం.
మనము అమ్మ నవ్వు ముఖంను చూడగానే మనకి ఇంకేమీ అక్కర్లేదు అన్న సంతృష్ట భావంతో ఉంటాం. అందుకే అమ్మ సన్నిధానంలో మనకి లాస్య దర్శన సంతుష్ట అని అనుకుంటూ ఉంటాం. అమ్మని ఆశ్రయించాక మనకి లాభాలు ఉండవు, నష్టాలు ఉండవు. ఎందుకంటే అమ్మ కంటే మనకి ఇవేవి ఎక్కువ కావు కాబట్టి. అందుకే మనకి అమ్మ లాభాలాభ వివర్జిత స్థితిని కలిగిస్తుంది. అమ్మ ఆజ్ఞను ఎవ్వరూ జవదాటలేరు. సహస్రంలో కూడా సర్వానుల్లంఘ్య శాసన అని ఉంది. అందుకే అమ్మని లఘ్యేతరాజ్ఞ అని అంటాం. త్రిపుర సుందరి అయిన అమ్మ లావణ్యము మనము వర్ణింపగలమా? సహస్రంలో మహాలావణ్య సేవదిహి అని ఉంది. ఇక్కడ అమ్మని లావణ్యశాలిని అని అంటున్నారు. అమ్మ దయ వల్ల మనకి సిద్ధి స్వల్ప కాలంలోనే లభిస్తుంది. అందుకే అమ్మని లఘుసిద్ధిద అన్న నామం వచ్చింది అమ్మకి. లత్తుక అంటే ఎరుపు రంగు. ఎరుపు రంగుల అద్దకం అని అర్థము. లత్తుకతో సమానమైన కాంతి ఉన్న అమ్మని లక్షరస సువర్ణాభ అని అంటారు. లక్ష్మణాగ్రజుడు అంటే శ్రీరాముడు. ఆయన చేత పూజలు అందుకున్న అమ్మని లక్ష్మణాగ్రజ పూజిత అని అంటారు. ఏదో పొందాలని ఎన్నో పనులు చేస్తాం, వాటిని పొందుతాం. కానీ వీటన్నింటికన్నా భిన్నమైనది అమ్మ సన్నిధానం. అమ్మ సన్నిధానం పొందాలి అంటే ఇవి పోవాలి, అప్పుడే అది దొరుకుతుంది. అందుకే ఆ అమ్మ సన్నిధానాన్ని లభ్యేతర అని అంటారు. పంచదశి మంత్రంలో 3 మార్లు వచ్చే లా అక్షరంలో లబ్ధ అనే పదము ఎక్కువగా వస్తుంది. మూడవసారి వచ్చే 20 నామాలలో ఈ లబ్ధ అన్న పదం అనేక మార్లు వస్తుంది. లా అనే అక్షరము మనకి లబ్ధ అనే పొందడాన్ని సూచిస్తుంది. ఇది తుచ్చమైన కోరిక అయినా అలభ్యమైన మోక్షమైన ఏదైనా సరే అమ్మని ఆశ్రయిస్తే లబ్ధనే. ఎందుకని అంటే అమ్మ లబ్ధ భక్తి సులభ, భక్తి ద్వారా సులభంగా లబ్ధ అంటే దొరుకుతుందన్నమాట అమ్మ. లాంగలము అంటే హలము అంటే నాగలి. నాగలి ఆయుధంగా ఉన్న అమ్మ రూపము వారాహి రూపం. ఇలా క్రియాశక్తిని సూచించే నామము లాంగలాయుధ అంటారు. వింజామరలతో శ్రీ అంటే లక్ష్మి, శారద అంటే వాణి అంటే సరస్వతి, ఇద్దరూ అత్యంత జాగ్రత్తగా వీస్తున్నారు అని ఈ లగ్నచామరహస్త శ్రీ శారదా పరివీచిత అనే నామాన్ని మనము అర్థం చేసుకోవాలి. లజ్జ అంటే సిగ్గు. ఇంతకాలం అమ్మని పట్టించుకోకుండా ఉన్నందుకు మనం సిగ్గుపడాలి. అలా సిగ్గుపడుతూ అంతరంగంలో అమ్మ పాదాలను ఆశ్రయించాలి. ఇలా చేయడమే లజ్జపద సమారాధ్య అంటారు.
తమోగుణ ప్రధానమైన నిద్ర, మత్తు, నిర్లక్ష్యము, ఆలస్యము, సోమరితనము వీటిని లంపటములు అంటారు. ఇవి చీకటి గొయ్యారాలు. అమ్మ ఉద్యద్భాను సహస్రాభ అంటే 1000 సూర్యులు ఒకేసారి ఉదయిస్తే ఎంత కాంతి ఉంటుందో అంత కాంతి ప్రభలతో ఉంది. మరి అమ్మ సన్నిధానంలో లంపటాలన్నీ కూడా బలాదూర్. ఇలా లంపటాలని పోగొట్టే అమ్మని లంపట అని అంటారు. మాయతో ఉన్న చైతన్యమును శుద్ధ చైతన్యంతో అంటే మాయారహిత చైతన్యంలో లయం చేసే అమ్మని లకులేశ్వరి అని పిలుచుకుంటాం. మానము అంటే అహంకారం. ఈ అహంకారంని అమ్మకు సమర్పిస్తే మనకు ముక్తి. అమ్మకు లబ్ధమాన, లబ్ధ అంటే పొందడం అని ఇందాకనే చెప్పుకున్నాం. మనం ఇచ్చాం, అమ్మ పుచ్చుకుంది. అమ్మ దగ్గర అహంకారాలు ఉండవు, ఉండేది అహం మాత్రమే. అహంలో ఆ అంటే అమ్మ, హ అంటే అయ్య, పూర్ణం అంటే సున్నా, బిందువు అంటే కలిసి ఉండటం, వెరసి అహం అంటే శివశక్తి ఐక్యస్థితి అన్నమాట. రసము అంటే బ్రహ్మం, ఎందుకంటే పరబ్రహ్మము రసస్వరూపం. అలాంటి రసం పొంది దానిలోనే ఉన్న అమ్మ లబ్ధరస అంటారు. సంపదలు అంటే స్వస్వరూప సిద్ధి. ఇంతవరకు మనము కానీ దానిని మనం అనుకుంటున్నాం. అమ్మ అలా కాదు, తన స్వస్వరూపము అయిన శివశక్తి ఐక్య స్థితిని పొంది ఎంతో ఉన్నతంగా ఉంది కాబట్టే అమ్మని లబ్ధ సంపత్సమున్నతి అని అంటాం. మిగిలిన శ్లోక వివరణ రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.